ఈ సాంగ్ మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you. గోప ప్రదక్షిణం నీకిస్తినమ్మ, గోవిందు సన్నిధి నాకీయవమ్మ. ఒంటి ప్రదక్షిణం నీకిస్తినమ్మ, వైకుంఠ సన్నిధి నాకీయవమ్మ. రెండో ప్రదక్షిణం నీకిస్తినమ్మ, నిండైన సంపద నాకీయవమ్మ. మూడో ప్రదక్షిణం నీకిస్తినమ్మ, ముత్తైదుతనము నాకీయవమ్మ. నాలుగో ప్రదక్షిణం నీకిస్తినమ్మ, నవధాన్య రాసుల నాకీయవమ్మ. ఐదో ప్రదక్షిణం నీకిస్తినమ్మ, ఆయువైదోతనము నాకీయవమ్మ. ఆరో ప్రదక్షిణం నీకిస్తినమ్మ, అత్తగల పుత్రుణ్ణి నాకీయవమ్మ. ఏడో ప్రదక్షిణం నీకిస్తినమ్మ, వెన్ను నీ ఏకాంత సేవీయవమ్మ. ఎనిమిదో ప్రదక్షిణం నీకిస్తినమ్మ, యమునిచే బాధలు తప్పించవమ్మ. తొమ్మిదో ప్రదక్షిణం నీకిస్తినమ్మ, తోడుగా కన్యలకు తోడియవమ్మ. పదో ప్రదక్షిణం నీకిస్తినమ్మ, పద్మాక్షిని సేవ నాకీయవమ్మ. వేదలు పాడితే కాశీ మరణం, పుణ్యశ్రీలు పాడితే పుత్ర సంతానం. రామ తులసి లక్ష్మి తులసి నిత్యం మా ఇంట వెలుగై విలసిల్లవమ్మ. రామ తులసి లక్ష్మి తులసి నిత్యం మా ఇంట వెలుగై విలసిల్లవమ్మ.